రైట్. ఈరోజు మనము ఖమ్మం జిల్లా కల్లూరు పట్టణంలో అయితే ఉన్నాము. అయితే ఈరోజు కల్లూరు పట్టణంలో చాలా ఫేమస్ గా ఉన్నటువంటి దేవాలయం కల్లూరప్పయ్య గుడి. అంటే కల్లూరప్పయ్య దేవాలయం అంటే తెలియని వారు ఉండరు. కల్లూరప్పయ్య దేవాలయ చైర్మన్ మాడిశెట్టి వెంకటేష్ గారితో ఉన్నాము. ఈ యొక్క దేవాలయంలో ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి కావచ్చు, ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున వేడుకలు కూడా చేశారు. ఇవన్నీ పూర్తి విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఈ సంవత్సరం వేడుకలు 3 రోజుల పాటు నిర్వహించారు. ప్లస్ భక్తులు పెద్ద ఎత్తున వచ్చారు. దేవాలయ ఆదాయం కూడా పెరిగిందని విన్నాను.
అవునండి, అవునండి.
అలా ముందుగా మీకు ఈ దేవాలయ చైర్మన్ పదవి రావడానికి గల కారణాలు ఏంటండి?
నాకు ముందుగా దైవభక్తి అంటే ఎక్కువ ఎక్కువ అండి నాకు. దాని కారణంగా నా వయసు రీత్యా పెద్దవాళ్ళు ఉన్నా కూడా నాకు ఎమ్మెల్యే గారు ఈ పదవి కట్టబెట్టడం జరిగిందండి. పుల్లయ్య బంజర గ్రామ పెద్దలైనటువంటి పెద్దపల్లి లక్ష్మీ లక్ష్మణరావు గారి సహకారంతో కొండలు, బందెల కృష్ణయ్య, జక్కు కృష్ణయ్య, రంగు లక్ష్మణరావు, మాడిశెట్టి శ్రీనివాసరావు మా నాన్నగారండి, వీటి సహాయ సహకారాలతో నాకు ఈ పదవి రావటం జరిగిందండి. ముందుగా నా పేరు నిర్ణయించినప్పుడు ఎమ్మెల్యే గారు వయసు తక్కువ ఉంది కదా, చేస్తావా లేదా అనే ఆలోచనలో ఉన్నారండి. కానీ ఈ సంవత్సరం నాకు పదవి కట్టబెట్టిన దగ్గర నుంచి ఎమ్మెల్యే గారు లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఆదాయం బాగా వచ్చిందండి. హుండీ ఆదాయం కానీ, మిఠాయి కొట్టు ఆదాయం కానీ, జేఎన్టీవీల ఆదాయం కానీ అన్నీ కలుపుకొని మొత్తం 7,62,000 చిల్లర వచ్చిందండి ఆదాయం. గత సంవత్సరం 5 లక్షల వరకు వచ్చిందండి. 5,60,000 చిల్లర వచ్చిందండి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం 1,81,000 ఆదాయం రావడం జరిగిందండి. ఎమ్మెల్యే గారు నాకు ఇచ్చిన అవకాశాన్ని ఒమ్ము చేయకుండా ఈ సంవత్సరం గుడికి ఆదాయం పెంచడం కూడా జరిగిందండి.
అంటే ప్రధానంగా ఎప్పుడు రాని ఆదాయం ఒక్కసారిగా 2 లక్షల సుమారు ఆదాయం పెరగడానికి మీరు ప్రత్యేకంగా ఏం చేశారు?
అంటే 2 లక్షల ఆదాయం పెరగడానికి కారణం ఉందండి. ఎప్పుడు ఒక శివరాత్రి రోజు వరకే మనకి ఒక రోజు మాత్రమే తిరునాళ్ళు జరిగేదండి. కానీ ఈ సంవత్సరం మేము 25 తెల్లారి కూడా తెప్పోత్సవం నిర్వహించడం జరిగిందండి. ఆ తర్వాత గ్రామ ప్రజలు అందరం కలిసి మా ఊరు నుంచి అమ్మవారికి సారాన్ని తీసుకురావడం జరిగింది. సారా, చీర అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగిందండి. దాంట్లో భాగంగా ఈరోజు ఈ సంవత్సరం కొత్తగా ఒక 50,000 రూపాయల ఖర్చుతో బాంబులు కాల్చడం జరిగిందండి. అది ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. దీనివల్ల మరుసటి రోజు కూడా మనం శివరాత్రిని ఘనంగా నిర్వహించడం జరిగిందండి. అదేవిధంగా గత వచ్చే సంవత్సరం కూడా ఇంకా ప్రోగ్రాంలు కొత్త కొత్తగా నిర్వహించి ఈ ఇప్పుడు ఒక రోజు ఉన్నదాన్ని 2 రోజులు, 2 రోజులు 3 రోజులు చేయడం జరుగుతుందండి.
మీరు ఈ చైర్మన్ గా, ఈ దేవాలయ చైర్మన్ గా మీరు పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ దేవాలయ డెవలప్మెంట్ లో భాగంగా మీరు ఏం చేయగలిగారు? ఈ అభివృద్ధి కోసం మీరు ఏం చేస్తున్నారు?
మా ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారిని మేము ఇలా గుడి చుట్టూ సీసీ రోడ్డు నిర్మాణం కావాలని అడిగామండి. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి మొదటి విడతగా 18,50,000 రూపాయల ఖర్చుతో మాకు మొదటి విడతగా నిర్మాణం చేపిస్తా అన్నారండి. రెండో విడతలో భాగంగా 25 లక్షల రూపాయల వ్యయంతో గుడి చుట్టూ నిర్మాణం చేయిస్తా అని హామీ ఇచ్చారండి. అదేవిధంగా గుడి చుట్టూ ప్రహరీ కూడా నిర్మించాలనే ఆలోచన మాకు ఎమ్మెల్యే దయానంద్ గారిని మేము ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారిని అడగటం జరిగిందండి. అది కూడా వెంటనే స్పందించి వాళ్ళు సానుకూలంగా స్పందించారండి. మేము శివరాత్రికి ముందు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందండి. భక్తులకి ఏ విధమైన అసౌకర్యాలు కలగకుండా ప్రజల సహకారాలతో, దాతల సహకారాలతో కొన్ని నిర్మాణాలు చేయడం జరిగిందండి. ఏ ఇబ్బంది జరగకుండా భక్తులకి. అందులో భాగంగా కోనేరు శిథిలావస్థలో ఉండటం జరిగిందండి. దాన్ని మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. శ్రీనివాస్ రెడ్డి గారు దాన్ని స్పందించి తన సొంత ఖర్చులతో 4 లక్షల రూపాయల ఖర్చుతో దాన్ని అందుబాటులో తీసుకురావడం జరిగిందండి భక్తులకి. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా దాతల సహాయ సహకారాలతో 11 అడుగుల శివుడి విగ్రహం నిర్మాణం జరుగుతుందండి. అదేవిధంగా అమ్మవారి గుడి నిర్మాణం కూడా ఒకటి ఆలోచనలో ఉందండి. దానిలో భాగంగా నేను నా వంతు సహాయంగా నేను మొదలు పెట్టడం జరిగిందండి. దాతల సహాయ సహకారాలతో ఇంకా నిర్మించడం జరుగుతుందండి.
ఇప్పటి వరకు మీ దేవాలయ అభివృద్ధిలో దాతల సపోర్ట్ కానీ వాళ్ళ సహకారం కానీ ఎంత మేర ఉంది ఇక్కడ?
ఇక్కడ దాతల సహకారంతో నవగ్రహాలు నిర్మించడం జరిగిందండి. అదేవిధంగా గుడి చుట్టూ ఫెన్సింగ్, మట్టి అంటకుండా రాళ్ళు అదొకటి అన్ని చేయటం జరుగుతుందండి. కానీ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సినవి చాలా ఉన్నాయండి దీనిలో. అందులో భాగంగా దాతల సహాయ సహకారాలతోనే చాలా అభివృద్ధి జరగడం జరిగిందండి.
అసలు మీరు చైర్మన్ అయిన తర్వాత ఈ దేవాలయ అభివృద్ధి కోసం అసలు మీరు ఏమేం చేయాలనుకున్నారు? ఇప్పటి వరకు ఏం చేశారు? ఇంకా ఏం పెండింగ్ లో ఉన్నాయి?
శివాలయ అభివృద్ధి కోసం మేము ఇంకా చాలా చేయాల్సి ఉందండి. భక్తుల సహాయ సహకారాలు కూడా మాకు చాలా తోడుగా నిండుగా ఉండాలండి. దానిలో భాగంగా దాతలు ఒక 2 లక్షల రూపాయల వ్యయంతో దాతల సహకారంతో శివలింగాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అదేవిధంగా దాతలు ముందుకొచ్చి అమ్మవారి గుడి నిర్మాణానికి కూడా సహకరించాలని కోరుతున్నామండి. అదేవిధంగా గుడి చుట్టూ ప్రహరీ కావాలండి. దానికి కూడా దాతల సహాయ సహకారాలు మెండుగా కావాలని కోరుతున్నామండి. ఇంకో విషయం ఉందండి.
తెలియజేసేది ఏమిటంటే, శివాలయం కానుకొని పక్కనే వాగుందండి. దానికి మార్గాన్ని సృష్టిస్తే మనం భక్తులు అంటూ అంటూ తీసుకునే వాళ్ళు ఉంటారు, ప్రమిదలు తీసుకునే ఉంటారు, స్నానాలు చేసే వాళ్ళు ఉంటారు. అది అందుబాటులోకి మనం తేగలిగితే స్నానాల లక్ష్మీపురం తర్వాత మన శివాలయం దాదాపుగా అంత జనాన్ని మనం రాబట్టుకుంటాం. దాదాపుగా ఇప్పుడు 1,00,000 మంది వస్తున్నారండి. అదే అందుబాటులోకి వస్తే 2 లక్షల నుంచి 3 లక్షల మంది జనాలు ఇక్కడికి వస్తారండి.
ఇవన్నీ చేయాలనుకుంటున్నారు అంటే డెవలప్మెంట్. కానీ గతంలో అంటే 3 ఇయర్స్ 4 ఇయర్స్ ఈ చైర్మన్ బాధ్యతలో ఉండేవి.
అవునండి.
కానీ మీకు ఇచ్చిన పదవీ కాలం కూడా సమయం అయిపోయింది. మీకు ఎంత చేయాలని ఉన్నా అవకాశం లేదు. అంటే ఇప్పుడు మీరు ఏం చేస్తారు?
మా ఎమ్మెల్యే గారు మట్టా రాగమయి దయానంద్ గారు కృషితో నాకు ఈ పదవి రావడం జరిగిందండి. ఈ పదవి నాకు వచ్చిన తర్వాత నా సొంత ఖర్చులు 2 లక్షలు 3 లక్షల వరకు ఖర్చు పెట్టి నా సొంత ఖర్చులు ఖర్చు పెట్టి కూడా నేను చేయడం జరిగిందండి. నా సేవలు గుర్తించి ఎమ్మెల్యే గారు మట్టా దయానంద్ గారు, నా గ్రామ పెద్దలు అందరూ కలిసి మరలా ఈ పదవిలో నన్ను కొనసాగిస్తారని కోరుచున్నాను.
అంటే మీరు ఇప్పుడు ఒకవేళ ఈ పదవి అయిపోయినా మీకు పాలిటిక్స్ వైపు వెళ్ళే అవకాశం ఉంది కదా, అంటే ఎమ్మెల్యే గారికి అనుచరులుగా ఉన్నారు, మీరు రాజకీయాల వైపు వెళ్ళొచ్చు కదా. అంటే ఈ దేవాలయానికే మీరు ఎందుకు మళ్ళీ అవకాశం కల్పించాలని కోరుతున్నారు?
నాకు బేసిక్గా దైవభక్తి అంటే ఎక్కువ అండి. దైవభక్తి ఎక్కువ అండి. అందువల్ల నేను రాజకీయాల కంటే దేవస్థానానికి ఎక్కువ మొగ్గు చూపుతున్నాను. దీనిలో నా సొంత ఖర్చులు, సొంత డబ్బులు ఖర్చు అయినా నాకు ఇబ్బంది లేదండి. దేవాలయం అభివృద్ధి జరగాలి. మా ఎమ్మెల్యే గారు నాకు ఇచ్చిన ఈ పదవి వాళ్ళ మాట నిలబెట్టుకునేలాగా ఉండాలని అనుకుంటున్నానండి. రాజకీయాలు మాకు పదవులు అవసరం లేదండి. ఎమ్మెల్యేగా పదవి ఉన్నా లేకపోయినా మా మట్టా రాగమయి దయానంద్ గారు ఏ పని చెప్పినా తూచా తప్పకుండా ఆ పనిని మేము నిర్వర్తిస్తామండి. కానీ దైవ కార్యానికి వచ్చేసరికి ఒక పదవి అనేది ఉంటే మా టైంలో గోడ కట్టాము, మా టైంలో ప్రహరీ గోడ కట్టాము, మా టైంలో కోనేరు బాగు చేయించాము, మా టైంలో అమ్మవారి గుడి నిర్మాణం జరిగింది, మా టైంలో శివలింగం ఒకటి నిర్మించాము అనే ఆలోచన మాకు మా మనసు కూడా తృప్తిగా ఉంటుందనే ఆలోచనతోటి మేము ఈ పదవి కోరటం జరుగుతుంది.
ఇక్కడున్న ఈఓ గారు కావచ్చు, తర్వాత ఇక్కడ ఉన్న అటువంటి అర్చకులు కావచ్చు, ఎలాంటి సహకారం అందిస్తుంటారు?
ఆలయ అర్చకులైన సురేష్ శర్మ గారు, మేనేజర్ గారు ఎస్విడి ప్రసాద్ గారు నాకు ఏ ఏ సహాయ సహకారాలు అందిస్తూ గుడి అభివృద్ధిలో వారు కూడా పాలు పంచుకుంటున్నారండి. ఈ గుడి అభివృద్ధిలో వీళ్ళ పాత్ర కూడా చాలా ఉందండి. మొన్న శివరాత్రికి సురేష్ శర్మ గారు, అర్చకులు సురేష్ శర్మ గారు, ఎస్విడి ప్రసాద్ గారు, నేను, పాలక మండలి, మా గ్రామ పెద్దల సహాయ సహకారాలతో శివరాత్రిని విజయవంతం చేయడం జరిగింది.
ఇప్పటి వరకు కల్లూరు మండలం కల్లూరు అప్పయ్య అంటే కాశ్మీర్ మహాదేవ క్షేత్రంగా పిలువబడే కల్లూరు అప్పయ్య దేవాలయ చైర్మన్ మాడిశెట్టి వెంకటేష్ గారితో మనం మాట్లాడటం జరిగింది. ఎప్పుడూ కూడా ఇక్కడ శివరాత్రి అనగానే లక్షలాదిగా భక్తులు వస్తూ ఉంటారు. అయితే గతంలో కంటే ఈ ఏడాది మాడిశెట్టి వెంకటేష్ గారు చైర్మన్ అయిన తర్వాత ఆదాయం సుమారు 2 లక్షలు పెరగడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా చాలా వరకు చేశారు. రాబోయే శివరాత్రి కల్లా ఇంకా వీరి ఆధ్వర్యంలో దేవాలయ నిర్మాణం ఒకటి, దానికి తోడు శివలింగ నిర్మాణం ఒకటి, దానికి తోడు ఇక్కడ ఒక గార్డెన్ కూడా వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్నట్లుగా తెలుపుతా ఉన్నారు. ఏదైతే వాళ్ళ గ్రామస్తులు కానీ స్థానిక ఎమ్మెల్యే గారి సహకారం ఉంటే రాబోయే రోజుల్లో మరలా తన పదవి కొనసాగిస్తే దేవాలయ అభివృద్ధిలో తనకంటూ ఒక ప్రత్యేక మార్కును చూపిస్తానని చెప్పి మనతో పాటు మాడిశెట్టి వెంకటేష్ చెప్తున్న సందర్భం అయితే కనిపిస్తా ఉంది. అందరికీ అవకాశం ఉండదు కాబట్టి అలాంటి అవకాశం ఉన్న వ్యక్తులకి అవకాశం రావాలని కోరుకుంటూ సెలవు.
నమస్తే అండి.